హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. Ugadi ఇంకా శ్రీరామనవమి స్పెషల్ ఆఫర్స్ మీ ముందుకు తీసుకొచ్చామండి. మీరు ఎంత బంగారం కొంటే అంతకు రెండు ఇంతల వెండి ఫ్రీగా ఇస్తున్నారు. ఇవాల్టి నుంచి అంటే మార్చ్ ట్వంటీ ఎయిత్ నుంచి ఏప్రిల్ సిక్స్త్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది. మన విష్ణు గోల్డ్ వాళ్ళ కొత్త స్టోర్ హరిహరన్ జ్యువెలర్స్ నుంచి ఈ మోడల్స్ చూస్తున్నారు. నక్లెస్లు అయితే సిక్స్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. హారాలు అయితే ఓన్లీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచే మంచి మోడల్స్ ఉన్నాయి. జైహింద్ కాంప్లెక్స్ గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ నెంబర్ వన్ అండి హరిహరన్ జ్యువెలర్స్. సో ఇవాళ వీడియోలో అన్నీ కూడా మీకు లైట్ వెయిట్లో వచ్చిన యాంటిక్ జ్యువెలరీ మోడల్స్ని చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా nine one six K D M hall మార్క్తో అయితే వచ్చేస్తాయి. ఏప్రిల్ సిక్స్త్ వరకు ఆఫర్ ఉంటుంది, తప్పకుండా షాపింగ్ చేసుకోండి. సో ఇది లైట్ వెయిట్లో వచ్చిన బ్యూటిఫుల్ నెక్లెస్ మోడల్ అండి. Only twelve point nine grams పడుతుంది. చాలా హెవీగా కనిపిస్తున్నాయి. వెయిట్ అయితే రీజనబుల్గా ఇచ్చారనమాట. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిందని ఏ మాత్రం టెన్షన్ అవసరం లేదు. మనకి లైట్ వెయిట్లోనే మంచి మోడల్స్ని తీసుకొచ్చారు. ఇది థర్టీన్ పాయింట్ వన్ గ్రామ్స్ పడుతుందండి. మీరు ఎంత బంగారం కొంటే అంతకు రెండు ఇంతల వెండి ఫ్రీగా ఇస్తున్నారు. అంటే ఇది సిక్స్టీన్ గ్రామ్స్ అనుకోండి, మీకు థర్టీ టూ గ్రామ్స్ సిల్వర్ ఫ్రీగా ఇస్తారు మీరు ఈ నెక్లెస్ కనుక పర్చేస్ చేసినట్టయితే. చాలా మంచి ఆఫర్ కదా. విజయవాడ గోల్డ్ షాప్స్లో, జైహింద్ కాంప్లెక్స్లో ఆఫర్ షేర్ చేయమని అడిగారు. ఇంతకన్నా బెస్ట్ ఆఫర్ లేదండి. మీరు ఒక గ్రామ్ బంగారం కొంటే రెండు గ్రాముల సిల్వర్ ఫ్రీగా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో వచ్చిన బ్యూటిఫుల్ నక్షి హారాలు అండ్ నెక్లెస్ మోడల్స్ మీకు ఈ వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తున్నాను. సో నెక్స్ట్ మీరు చూస్తున్నది ఇది ప్లెయిన్లో వచ్చిన బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ట్వెల్వ్ పాయింట్ టూ గ్రామ్స్ పడుతుందండి. లక్ష్మీదేవి అమ్మవారు కానీ రాంపరివారు ఏమి వద్దు, మాకు ప్లెయిన్ డిజైన్ కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ కాసుల పేరులో బ్యూటిఫుల్ మోడల్ అండి. ఎంత తక్కువ వెయిట్లో వచ్చిందో మీరే చూడండి. Thirty one point nine grams పడుతుంది. ఇది మామిడి పిందెల డిజైన్తో వచ్చింది. నేనైతే సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది అనుకున్నాను, బట్ చాలా లైట్ వెయిట్లో వచ్చింది. ఉన్న వాటిలో ఇది బెస్ట్ మోడల్ అనమాట. And last time video share చేసామండి షాప్ ఓపెనింగ్ సందర్భంగా అని చెప్పి. అప్పుడు కూడా చాలా మోడల్స్ని చూపించాము అండ్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చారు అండ్ ఇంకా లైట్ వెయిట్ మోడల్స్ తీసుకొచ్చారండి. నెక్లెస్లు మనకి సిక్స్ టు సెవెన్ గ్రామ్స్లో కూడా ఈసారి అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కంటే డిజైన్ కొత్త మోడల్లో వచ్చింది. ట్వెల్వ్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ పడుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు అంటే సైడ్ అంతా కూడా లక్ష్మీదేవి వస్తుందండి. థర్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ పడుతుంది. సింపుల్ నెక్లెస్ అనమాట. అంటే కాసున్నరలో నెక్లెస్ అంటే the best అండి. కాసున్నరకే ఇంత హెవీ మోడల్లో వచ్చేస్తున్నాయి. హారాలు కూడా తక్కువ వెయిట్లో వచ్చాయండి. ఇది కారల్స్ డిజైన్లో వచ్చింది. Forty two point two grams పడుతుంది. మన హరిహరన్ జ్యువెలర్స్ నుంచి ఈ మోడల్స్ అయితే మనం అందరం చూస్తున్నాము. విష్ణు గోల్డ్ లైట్ వెయిట్కి ఎంత ఫేమస్ మనందరికీ తెలుసు. ఇప్పుడు కొత్త స్టోర్ అయితే స్టార్ట్ చేశారండి. ఇందులో ఎక్స్క్లూజివ్గా నక్షి జ్యువెలరీని సేల్ చేస్తున్నారనమాట. ఈ నెక్లెస్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. థర్టీన్ గ్రామ్స్ పడుతుంది. మొత్తం అంతా కూడా లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఇచ్చారు. చాలా హెవీగా ఉంది. ఇందులోనే ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. మీకు వెయిట్ అనేది ట్వెల్వ్ గ్రామ్స్ నుంచే మీకు ఒక డీసెంట్ లుక్లో ఉండే నెక్లెస్ కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా మీకు హెవీ వెయిట్లో కావాలంటే twenty eight grams, twenty five grams అందులో కూడా మోడల్స్ అయితే ఉన్నాయి. హారాలు అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచే ఉన్నాయండి. మినీ హారాలు అంటారు కదా, అవైతే ట్వంటీ ఫైవ్లోనే వచ్చేస్తున్నాయి. సైడ్ అంతా కూడా మనకి గోల్డ్ బీడ్స్ లాగా ఇచ్చారు. ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లోనే ఇది ఒక పీకాక్ డిజైన్లో ఉన్న సింపుల్ నెక్లెస్ మోడల్. హారాల్లో ఇది ఒక మంచి మోడల్ అండి. Twenty nine point four grams పడుతుంది. లాకెట్ చూసారు కదా ఎంత హెవీగా ఇచ్చారో. సైడ్ అంతా కూడా మామిడి పిందెల డిజైన్ లాగా వస్తుంది. హెవీ లుక్లో కనిపించే లైట్ వెయిట్ హారం అండి. ఇంకా ఇలాంటి మోడల్స్ చాలానే ఉన్నాయి. ఇది twenty seven point five grams పడుతుంది. ఎంత బాగుందో మీరే చూడండి. పీకాక్ డిజైన్తో అయితే ఇచ్చారు. ఎవరైనా సరే ఈజీగా వేసుకునేటట్టుగా ఉంటుంది. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ సెట్ అవుతుంది. ఈ మోడల్ అయితే కంప్లీట్ లక్ష్మీదేవితో వస్తుందండి. లాకెట్ కూడా చాలా బిగ్ సైజ్లో ఇచ్చారు. Thirty nine point nine grams పడుతుంది. కింద హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారనమాట. ఇందులోనే చాలా రకాలు ఉన్నాయండి. రామ్ పరివార్ ఉంది, లక్ష్మీదేవి అమ్మవారు, కాసుల హారాలు ఇంకా చాలానే ఉన్నాయి. అండ్ ఇది కూడా చాలా బాగున్న మోడల్ అనమాట. ఫార్టీ టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది. లాకెట్ డిఫరెంట్గా ఇచ్చారండి. అండ్ హెవీనెస్ కూడా బాగా కనిపిస్తుంది. ఐదు కాసుల్లోనే మంచి మంచి హారాలు వస్తున్నాయి. మీరే చూస్తున్నారు కదా ఎంత హెవీ లుక్ అయితే కనిపిస్తుందో. అండ్ కాసుల పేరైతే హాట్ కేక్స్ లాగా అయిపోతున్నాయండి. ఇది చూడండి, డబల్ లేయర్లో వచ్చింది. Forty five point three grams పడుతుంది. టూ లేయర్లో వచ్చిన బ్యూటిఫుల్ కాసుల హారం అనమాట. ఇది ఎవర్ గ్రీన్ అండి, ఎవరికైనా సెట్ అవుతుంది అండ్ ఎప్పటికీ అవుట్డేట్ అవ్వదు. త్రీ డీ డిజైన్లో కూడా మన దగ్గర మంచి మోడల్స్ వచ్చాయి. ఇది లక్ష్మీదేవి అమ్మవారు త్రీ డీ డిజైన్లో అయితే వచ్చారనమాట. గజలక్ష్మి అమ్మవారు సైడ్ నుంచి చూడండి, అమ్మవారు ఎంబోజ్ అయినట్టుగా కనిపిస్తారు. సైడ్ అంతా కూడా హెవీగా డిజైన్ చేశారండి. మొత్తం లక్ష్మీదేవి అమ్మవారి మోడల్తోనే ఉంటుంది. ఫార్టీ గ్రామ్స్లోనే ఇంత హెవీ హారం అంటే నిజంగా the best model అండి ఇదైతే. అండ్ మీరు ఈ హారం తీసుకుంటే ఫార్టీ గ్రామ్స్ కాబట్టి ఎయిటీ గ్రామ్స్ సిల్వర్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. సో ఇది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మోడల్లో వచ్చిన నెక్లెస్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి బెస్ట్ మోడల్ ఇది. ఇందులో లాకెట్ వచ్చే మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకా కలర్స్ ఏదైనా చేంజ్ చేయాలన్నా చేసిస్తారు. నెక్లెస్లో ఇదొక మంచి మోడల్ అండి. కొంచెం హెవీగా కావాలనుకుంటే మూడు కాసుల్లో కూడా మన దగ్గర మోడల్స్ ఉన్నాయి. ఇది ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అరౌండ్ వస్తుంది. లాకెట్ హెవీగా ఉంటుంది. అండ్ ఇది ఒక్కటి వేసుకున్నా సరే మనకి బాగా నిండుగా ఉంటుంది.
మార్చి ట్వంటీ ఎయిత్ అంటే ఈ రోజు నుంచి ఏప్రిల్ సిక్స్త్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఒక గ్రామ్ బంగారం కొంటే రెండు గ్రాముల సిల్వర్ ఫ్రీగా ఇస్తున్నారు. మీరు ఎంత బంగారం కొంటే అంతకు డబల్ సిల్వర్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. Hariharan jewellers, shop number one, ground floor, Jai Hind complex అండి. విష్ణు గోల్డ్ వాళ్ళ కొత్త స్టోర్ ఇదైతే. ఇక్కడ అన్నీ కూడా నక్షి హారాలు, నెక్లెస్లు మనకి తక్కువ వెయిట్లో అయితే వచ్చేస్తున్నాయి. ఈ మోడల్ చూడండి, థర్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో ఇది ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ మోడల్, కొత్తగా వచ్చిన డిజైన్ అండి. ఇందాక మీకు చూపించిన దాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఎవరైతే యునీక్ డిజైన్ జ్యువెలరీ కావాలనుకుంటారో వాళ్ళకి సెట్ అవుతుంది. సెవెంటీన్ పాయింట్ త్రీ గ్రామ్స్ పడుతుంది. కింద ఎలిఫెంట్ లాకెట్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. లక్ష్మీదేవి డిజైన్లో ఇది ఇంకొక మోడల్ అండి. సెవెంటీన్ పాయింట్ టూ గ్రామ్స్లో వచ్చిన ఒక మంచి నెక్లెస్ అనమాట. గజలక్ష్మి అమ్మవారి లాకెట్ ఇచ్చారు. హ్యాంగింగ్స్ కూడా మంచి డిఫరెంట్ ప్యాటర్న్స్లో యూస్ చేశారు. ఈ హారం చూడండి, only twenty nine point four గ్రామ్స్లో వస్తుందన్నమాట. ఎంత తక్కువ వెయిటో మీరే చూడండి, బట్ లుక్ వైజ్ చాలా హెవీగా ఉంటుంది. లక్ష్మీదేవి పెండెంట్తో వస్తుంది. కింద మనకంతా కూడా రూబీ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు. హెవీనెస్ అయితే చాలా ఉందండి. ఇంకా మీకు గాడ్ రిలేటెడ్ వద్దు అనుకుంటే మీకు ప్లెయిన్ హారాలు కూడా మన దగ్గర మంచి మోడల్స్ ఉన్నాయి. ప్లెయిన్లో ఇది ఒక బెస్ట్ మోడల్ అండి. ఇందులో కూడా తక్కువ వెయిట్లో వచ్చాయి. ఇది forty eight point three grams పడుతుంది. డబల్ లేయర్లో నెక్లెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది డబల్ లేయర్లో వచ్చిందనమాట. పైన అంతా కూడా రెండు వరుసల్లాగా వస్తుంది. నెక్లెస్ ప్యాటర్న్ వచ్చేసి twenty nine point four grams పడుతుంది. హెవీ నెక్లెస్ మోడల్స్లో ఇది ఒక బెస్ట్ మోడల్. ఇంకా హ్యాంగింగ్స్ డిఫరెంట్గా కావాలనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఇది కూడా లుక్ వైజ్ హెవీగా ఉంటుంది. Twenty five point nine grams పడుతుంది. ఇవాల్టి కలెక్షన్లో ఇది నా మోస్ట్ ఫేవరెట్ అండి. కోరల్స్ టచ్లో ఇచ్చారు, చాలా బాగుంది. పర్ల్స్ కూడా ఇచ్చారనమాట. డీటెయిలింగ్ అయితే the best ఉంది. Twenty six point three grams పడుతుంది. చాలా చాలా మంచి మోడల్. డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇది తీసుకోండి. కింద పర్ల్ డీటెయిలింగ్ అయితే సూపర్బ్గా ఉందన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారు సైడ్ అంతా కూడా మంచి డిజైనింగ్ అయితే ఇచ్చారు రూబీస్తో. హ్యాంగింగ్సే దీనికి హైలైట్ అండి. మనం అసలు ఏ శారీకైనా సరే ఈజీగా సెట్ అయిపోతుంది. ట్వంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అలాగే హారం కలెక్షన్ చూపించాము. నెక్లెస్లు అయితే సిక్స్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి. హారాలు అయితే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ నుంచి మన దగ్గర కలెక్షన్ ఉంటుంది. అండ్ ఆఫర్ అయితే ఇంకా the best అనమాట. ఎంత బంగారం కొంటే అంతకు రెండు ఇంతల సిల్వర్ ఫ్రీగా వస్తుంది. మార్చ్ ట్వంటీ ఎయిత్ నుంచి ఏప్రిల్ సిక్స్త్ వరకు ఈ ఆఫర్లో మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. ఇంకా ఇయర్ రింగ్స్ అలాగే లైట్ వెయిట్ జ్యువెలరీలో కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. విష్ణు గోల్డ్ వాళ్ళ హరిహరన్ జ్యువెలరీ నుంచి ఈ మోడల్స్ అయితే చూస్తున్నాము. Shop number one, Jaihind complex, ground ఫ్లోర్లో ఉంటుంది. ఏదైనా అడ్రస్ డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వస్తా. Till then take care and bye.